నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం 108 వైష్ణవ దివ్యదేశికాలలో 39 తిరుపార్థన్ పల్లి. మూలమూర్తి తామరయన్ కెల్వన్, ఉత్సవమూర్తి పార్థసారథి పెరుమాళ్, తాయారు శ్రీ తామరై నాయకి, విమానం నారాయణ విమానం, తీర్థం ఖడ్గతీర్థం, గంగతీర్థం, ఆగమం పంచరాత్రం, రుద్రునికి వరుణునికి పార్థునికి ప్రత్యక్షం. పార్థుడు అనగా అర్జునుడు. ఆయన పేరు మీద కొలువైన దివ్యక్షేత్రం ఈ తిరుపార్థన్ పల్లి. సీర్కాళికి 8 కిలోమీటర్ల దూరంలో తిరువెన్కాడు వెళ్లే దారిలో ఉంటుంది ఈ కోవెల. తిరుపార్థన్ పల్లి పెరుమాళ్ పేరు విశిష్టత. ఒకసారి అర్జునుడు విపరీతమైన దాహంతో ఇక్కడికి వచ్చారు. చుట్టుపక్కల ఎక్కడ ఆయనకు మంచినీరు కనిపించలేదు. ఆయన తపస్సు చేసుకుంటున్న అగస్త్య మహర్షిని చూశారు. అర్జునుడు ఆయనను దాహం తీర్చమని అడిగారు. మహర్షి కమండలంలోని నీరు అర్జునునికి పోశారు. కానీ ఆశ్చర్యంగా ఆ నీరు అర్జునుడి చేతిలోకి వెళ్ళగానే అదృశ్యమవుతున్నాయి. అర్జునుడు ఆశ్చర్యపోయారు. అగస్త్య మహాముని ఆయన దివ్య దృష్టితో ఇది పరంధాముని లీలగా కనుగొన్నారు. ఆయన అర్జునునితో, నువ్వు ఎప్పుడు ఎక్కడ కష్టం వచ్చినా కృష్ణుని తలుచుకుంటావు కదా, ఇప్పుడు ఎందుకు తలుచుకోలేదు అని అడుగుతారు. అందుకే ఇలా జరిగింది కాబట్టి కృష్ణుని తలుచుకోవాలని చెప్తారు. తప్పు తెలుసుకున్న అర్జునుడు వెంటనే కృష్ణుని తలుచుకుని తన దాహార్తిని తీర్చమని ప్రార్థిస్తారు. కృష్ణుడు వెంటనే ప్రత్యక్షమై ఒక కత్తిని ఇచ్చి దానిని భూమిలో గుచ్చితే స్వయంగా గంగాదేవి వచ్చి దాహాన్ని తీరుస్తుందని చెప్తారు. అర్జునుడు అలాగే చేసి ఆయన దాహాన్ని తీర్చుకున్నారు. పార్థుని ఇక్కడ అనుగ్రహించిన దివ్యస్థలం కనుక దీనికి తిరుపార్థన్ పల్లి అని పేరు వచ్చింది. పార్థుడు ఇక్కడ స్వామిని పూజించటం వల్ల ఈ పేరు వచ్చిందనమాట. గంగ స్వయంగా వచ్చినందువల్ల ఈ తీర్థానికి గంగా తీర్థం, ఖడ్గతీర్థం అని పేరు వచ్చింది. అందువల్ల స్వామి వారికి ఒరలో ఒక చిన్న బాకు, అంటే బెల్ట్, వడ్డాణం లాంటి దాంట్లో ఒక కత్తిని మీరు ఇప్పుడు కూడా చూడొచ్చు. ఈ సంఘటనని గుర్తునుగా పెరుమాళ్ళు ఇలా వస్తారని ఇలా కనిపిస్తారు. తై అమావాస్య రోజుకి అద్భుతంగా 11 నాంగూరు దివ్యదేశాలలో గరుడ సేవ జరుగుతుంది. గంగాదేవి స్వయంగా తీర్థంగా వచ్చింది. అర్జునుడు ఖడ్గం హఠాత్తుగా ఆగిపోయి ఇరుక్కున్నప్పుడు అందుకే ఈ సంఘటన గుర్తుగా ఇప్పటికీ స్వామివారి నడుముకి చిన్న బాకు లాంటి ఆయుధం ఉంటుందని చెప్తారు. దశరథుడు ఇక్కడ ఒక యజ్ఞాన్ని నిర్వహించారు. అగస్త్యుడు, గౌతమముని, వరుణుడు మరియు భరద్వాజ మహర్షికి, రుద్రునికి కూడా ప్రత్యక్షమైనారు పెరుమాళ్. స్వామివారు ట్రిప్లికేన్లోని పార్థసారథి పెరుమాళ్ళ పార్థసారథి పెరుమాళ్తో సమానంగా కొలుస్తారు. ఇవి చెన్నై, మహాబలిపురం, కంచిలోని 22 దివ్యదేశాల తొండైనాడు దివ్యదేశాలలో ఒకటి. రెండు ఉత్సవమూర్తులు కోలవిల్లి రామర్ సాధారణంగా ధరించే విల్లు, బాణాలు కాకుండా శంఖం చక్రాలతో కనిపిస్తారు. ఇక్కడికి దగ్గరలో మరో కోవెల ఉంది. అర్జునుడికి విడిగా విగ్రహం కూడా ఉంది. దగ్గరలోని కోవెలలోని ఉత్సవ తాయారు సత్యభామతో కలిసి పెరుమాళ్ళు ఇక్కడ దర్శనమిస్తారు. రాముడిని కృష్ణుడిని ఒకే సింహాసనంపై చూడగలిగిన అద్భుత క్షేత్రం ఈ తిరుపార్థన్ పల్లి. పెరుమాళ్ళని ఇక్కడ ఊరేగింపుగా మేము వెళ్ళినప్పుడు ఇక్కడ ఇలా ఊరేగింపు జరిగిందండి. పెరుమాళ్ళు వేరే ప్రదేశానికి వెళ్ళి పొద్దున తెల్లవారుజామున సముద్ర విహారానికి వెళ్ళి తిరిగి వస్తున్నారనమాట. ఆ వచ్చే దారిలో ఆ ఊరి ప్రజలందరూ పెరుమాళ్ళకి స్వాగతం చెప్తూ ఇంటి ముందు అలికి చక్కటి ముగ్గులు వేసి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి అసలు ఎంత కళ్ళకి ఎంత ఏ పుణ్యం చేసుకుంటే ఇది దక్కిందో అనిపించిందండి ఈ దివ్యక్షేత్రం చూసినప్పుడు. తిరుపార్థన్పల్లి అత్యద్భుతమైన వైష్ణవ దివ్యదేశికం. వీలైతే తప్పక దర్శించండి అద్భుతమైన ఈ క్షేత్రాన్ని.
తిరుపార్థన్ పల్లి దివ్యదేశికం. అర్జునుడికి జ్ఞానోపదేశం చేసిన చోటు.
జ్ఞానోపదేశం.
స్వామికి
పార్థన్పల్లి.
అర్జునుడికి దాహం వేస్తుంది. అప్పుడు అగస్త్య మహాముని వాటర్ అడుగుతారు అగస్త్య మహామునిని. కానీ ఆయన కమండలం నుంచి నీరు పోయిగా ఎంతకీ నీరు రాదు, మాయమైపోతుంది. అప్పుడు మహర్షి అడుగుతారు, నువ్వు ఎప్పుడు ప్రతి పనికి కృష్ణుని తలుచుకుంటావు, ఇప్పుడు నువ్వు కృష్ణుని తలుచుకోలేదు కదా, అందుకే నీకు నీళ్లు రాలేదని చెప్తారు. దాంతో కృష్ణుణ్ణి తలుచుకోగానే స్వామి ప్రత్యక్షమై ఇక్కడ ఖడ్గంతో నీరు గుచ్చితే బాణం అమ్మవారు గంగాదేవి పైకొచ్చిన చోటు అనమాట. అందుకే ఖడ్గతీర్థం అని పేరు పుష్కరిణికి, ఖడ్గ పుష్కరిణి అని పేరు.
ఖడ్గ పుష్కరిణి. ఖడ్గ పుష్కరిణి. అర్జునునికి సపరేట్ సన్నది.
ఆ అర్జునుడికి సపరేట్ సన్నిధి ఉంది.
శంకమలవల్లి.
శంఖమల్లవల్లి తాయారుగా దర్శనమిచ్చి
మూలవరకు తామరయాల్ కెల్వన్ స్వామిని తామరయాల్ కెల్వన్ తిరుమంగయ్యారు మంగళాశాసనం.
స్వామి తామరయాల్ కెల్వన్ మంగళాశాసనం చేశారు. ఇక్కడ తిరుమంగయాళ్వార్ల స్థలం అన్నమాట.
తిరుమంగయ్యారు.
అద్భుత క్షేత్రం. తిరుపార్థుని పేరు మీదుగా వచ్చిన పేరు కాబట్టి తిరుపార్థన్ పల్లి. అర్జునుడికి స్పెషల్గా సన్నిధి ఉన్న దివ్య దేశం తిరుపార్థన్ పల్లి.
ఏమండి, ఉత్సవమూర్తి ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు స్వామి?
பூம்புகார் சமுத்திரத்துக்கு போயிட்டு வர.
సముద్ర తీరానికి వెళ్ళి వస్తున్నారా?
தீர்த்தவாரி உற்சவம். தீர்த்தவாரி உற்சவம் சமுத்திரத்துக்கு போய் பூம்புகார், காவேரி பூம்பட்டினம் சமுத்திரத்துக்கு போயிட்டு
ఆహా. పుంపుహార్ అక్కడ వెళ్ళి అక్కడి నుంచి ఇలా బండి ఎన్ని రోజులు పడుతుంది?
மார்னிங் 4 o'clock start பண்ணி இப்போ ரிட்டர்ன் ஆகும்.
ఇవాళే ఇవాళే.
ஃபோட்டோ ஃபோட்டோ கட்டம் చూడు. எனக்கு இருக்கு, உனக்கு தான் இல்லை. என்ன 5G நல்லா இருக்கு எனக்கு.
అమ్మవారు వస్తున్నారని ఎంత బాగా వీళ్ళు ముగ్గులేసి.
அதான்
ఏంటిట?
Cover video video.
Cover video cover.
తిరుపార్థన్ పల్లి.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.